ఆండాల్ తిరువడిగలే శరణం. ఇరవై ఐదవ రోజు మన ధనుర్మాస ఉత్సవంలో మనమంతా కలిసి అమ్మవార్లతో, గోదాదేవితో, నీలాదేవితో, పెరియాళ్వార్, కులశేఖరాళ్వార్, నమ్మాళ్వార్, తిరుమళిసై ఆళ్వార్, పెయ్యాళ్వార్, పూదత్తాళ్వార్, పొయ్గై ఆళ్వార్, తొండరడిప్పొడి ఆళ్వార్, తిరుప్పాని ఆళ్వార్, తిరుమంగై ఆళ్వార్లతోని అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి భాగవత గోష్ఠితోని మనమంతా కలిసి శ్రీకృష్ణ భగవానుని ప్రార్థన చేస్తే పరమాత్మ వచ్చి కూర్చున్నాడు సింహాసనంలో. భగవంతుడు పడ్డటువంటి కష్టాలను జ్ఞాపకం చేసుకున్నాం. ఒక్కసారి హృదయంలో నుంచి పొంగి వచ్చినటువంటి ప్రేమతోని కృష్ణ, నీకు మట్లా మళ్ళీ అట్లాంటి కష్టాలు రాకూడదు తండ్రి అని దృష్టి దోషాన్ని తీసివేశాం. భగవంతుడికి మంగళాన్ని పాడాం. తర్వాత పరమాత్మ ఎదురు చూస్తూ ఉన్నాడు, మనం ఏమన్నా అడుగుతామేమో అని. ఇంకా మనం అడగటం లేదు, మన కోరిక అప్పుడే స్వామికి చెప్పటం లేదు. కానీ పరమాత్మలో ఉండేటటువంటి వాత్సల్యాన్ని ఈ పూట మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. వ్యామోహాన్ని మన మీద ఉండేటటువంటి ఆశ్రితుల మీద, అంటే తనే తననే నమ్ముకొని వచ్చినటువంటి వారి మీద భగవంతుడికి ఉండే వ్యామోహం ఎట్లాంటిదో మనం గుర్తిస్తున్నాం ఈ పూట. ఎట్లా భగవానుడు మనకి వ్యామోహాన్ని తనను తనని తాను సమర్పించుకున్నాడు, ఆ వ్యామోహాన్ని ఎట్లా చూపించాడు, మన మీద ఉండే ప్రేమని అనేటటువంటి విషయాన్ని ఒకసారి మనం ఈ పూట భగవంతుని ఎదురుగానే జ్ఞాపకం చేస్తున్నాం. భగవన్, దేవకీదేవి నిన్ను కనాలి అనుకుంది. ఎట్లా? నాలుగు చేతులతో ఉండేటటువంటి సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువులాగా శ్రీమన్నారాయణుడిలాగానే నీలాంటి కొడుకే కావాలి అని దేవకీదేవి కోరింది. ఆ ప్రక్కనేమో యశోద యశోదమ్మ నిన్ను పెంచాలి, నువ్వు నిన్ను పెంచుతూ ఉంటే నువ్వు చేసేటటువంటి చేష్టితములను చూడాలి, నీ అల్లరి చూడాలి, నిన్ను కట్టేయాలి, నిన్ను తిట్టాలి, నిన్ను అన్ని రకాలైనటువంటి తల్లి పిల్లలతో ఏ రకంగా ఉంటుందో, పెంచటంలో ఎన్ని కష్టాలు పడుతుందో, ఎన్ని అగచాట్లు పడుతుందో అన్నీ తాను అనుభవించాలి అని అనుకుంది యశోదమ్మ. నిన్ను పెంచాలి అనుకుంటే నువ్వు ఈ ఇద్దరి కోరిక నెరవేరటం నెరవేర్చటం కోసమని అమ్ దేవకీ దేవికి జన్మించావు, జైల్లో జన్మించావు. ఆ రాత్రి అర్ధరాత్రి అప్పటికప్పుడు ప్రయాణమై యశోదమ్మ దగ్గరికి వెళ్ళి యశోదమ్మకి నీ యొక్క దివ్యమైనటువంటి కళ్యాణ గుణములతో కూడినటువంటి అద్భుతమైనటువంటి చేష్టితములని, ఆశ్చర్యకరమైనటువంటి చేష్టితములని, చిలిపి చేష్టితములని అన్నింటినీ ఇచ్చి ఒక తల్లి పిల్ల పిల్లలతో ఎన్ని రకాలైనటువంటి ఆనందాన్ని అనుభవించాలో అంతటి ఆనందాన్ని భగవన్ నువ్వు ఇచ్చావు కదా యశోదమ్మకి. ఈ సకల జగత్కారణుడివి అయినప్పటికీ ఒక అమ్మ చేతిలో కట్టబడ్డావు కదా తండ్రి. ఆ రకంగా నువ్వు ఈ ఒక్క యశోదమ్మకే కాదు, మా అందరికీ కూడా ఆ చేష్టితములను చూపించి చూపించటం కోసం ఇంత చేసావు నువ్వు. అయితే నువ్వు ఎప్పుడైతే యశోదమ్మ దగ్గరికి వెళ్ళావో ఇంకా ఆ రోజు నుంచి కంసుడు నీ గురించి ఆలోచించటం మొదలుపెట్టాడు. నిన్ను ఏదైనా చేసి, ఏదైనా ఒక అపకారం నీకు చేసి నువ్వు లేకుండా చేసేటటువంటి ప్రయత్నం కంసుడు చేస్తూనే ఉన్నాడు. వాడి ఆలోచనలలో నువ్వున్నావు. ఆ ఆలోచనలలో ఉంటూ వాడి కడుపులో ఒక పెద్ద అగ్నికుండంలాగా నువ్వు ఉండి వాడు నీకు చేయాలి అనుకునేటటువంటి అపకార వాంఛతోనే వాణ్ణి నశింపచేశావు కదా తండ్రి. ఇంత ఎట్లా చేసావు, ఎందుకు చేసావు? మా కోసమని చేసావు. ఇది ఒక అందమైనటువంటి భావన. తల్లి తండ్రి ఏం చేసినా పిల్లలు ఒక్కసారి వాళ్ళు ఏం చేసినా నా కోసమే చేస్తారు అనేటటువంటి భావన పిల్లల్లో కలిగితే అది ఎంత ఆనందకరంగా ఉంటుందో తల్లిదండ్రులకి. తల్లిదండ్రులు కాస్త విశ్రాంతి తీసుకున్నా వాళ్ళకి ఆ విశ్రాంతి అవసరం నన్ను పోషించటం కోసం. తల్లిదండ్రులు కాస్త ఏమైనా విలాసంగా తిరిగినా అది అవసరమే వాళ్ళకి, నన్ను పోషించటం కోసమని. తల్లి పిల్లలు అన్నీ తల్లిదండ్రులు చేసే ప ప్రతి పనిని తమకు ఉపకారంగా చేస్తున్నారు, తమకే ఉపకారం అది అనేటటువంటి భావన సాగితే తల్లిదండ్రులకి ఎంత ఆనందకరంగా ఉంటుందో, ఆ విధంగానే మనం కూడా ఈ పూట భగవంతుడు చేసిన పనులు, భగవంతుడు పడ్డ కష్టాలని ప్రతిదీ కూడా మనకి ఉపకారంగానే ఉంది, మన మీద వ్యామోహంతోనే చేశాడు అనేటటువంటి విషయాన్ని హృదయపూర్వకంగా విశ్వసించి మనం వ్యక్తపరుస్తున్నాం పరమాత్మ ఎదురుగా. సాధారణంగా ఏం చేస్తాం? ఆ పుట్టాడు, పెరిగాడు, అక్కడికి వెళ్ళాడు, ఇదో కథలాగా వింటాం. కానీ దానికి మనకి సంబంధాన్ని గుర్తించం. దాని వెనక భగవంతుడికి మన మీద ఉండేటటువంటి వ్యామోహాన్ని గుర్తించం. ఈ పూట మనం అది చేస్తున్నాం అన్నమాట. భగవన్, మా అందరి మీద ఉండేటటువంటి వ్యామోహంతో నువ్వు చేసిన పనులన్నీ గుర్తిస్తున్నాము తండ్రి. ఇవన్నీ చెప్తూ ఉంటే నీ ప్రక్కనుండేటటువంటి లక్ష్మీదేవి కూడా ఆశ్చర్యపడాలి. ఎందుకంటే మేము అన్నీ గుర్తిస్తున్నాం, అన్నీ ప్రతి ఒక్క విషయాన్ని రికగ్నైజ్ చేస్తున్నాం మేము. అమ్మ రికగ్నైజ్ చేసి చేయనటువంటి గొప్ప గొప్ప గుణాలని కూడా మేమే జ్ఞాపకం చేస్తున్నాం, మేము గుర్తిస్తున్నాం. అమ్మకు కూడా ఆశ్చర్యం కలగాలన్నమాట. అంత బాగా మనం భగవంతుడికి మన మీద ఉండేటటువంటి వ్యామోహాన్ని బాగా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. తండ్రి, మాకు కావలసినటువంటి కోరికలను నెరవేర్చు, నీకు అమ్మకి సంతోషాన్ని కలిగేటట్టుగా మా ప్రవర్తన కొనసాగిస్తాం. మీరు మా కోసం పడేటటువంటి కష్టాన్ని గుర్తిస్తూ దానికి అనుగుణంగా, మీ మనస్సుకి అనుగుణంగా మా ప్రవర్తన కొనసాగిస్తాం అని ఒక అద్భుతమైనటువంటి భావనతోని అమ్మ చెప్పినటువంటి పాటని పాడుకుందాం. ఒరుత్తి మగనాయ్ పిరందు ఓరిరవిల్ ఒరుత్తి మగనాయ్ ఒలిత్తు వలర తరిక్కిలానాగిత్తాన్ తీంగు నినైంద கருத்தை பிழைப்பித்து கஞ்சன் வயிற்றில் நெருப்பென்ன நின்ற நெடுமாலே உன்னை அருத்தித்து வந்தோம் பறை தருதியாகில் திருத்தக்க செல்வமும் సేవగముం యాం పాడి வருத்தமும் తీరుందు మగిழிందు ఏలోరెంబావాయి. ఆండాళ్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.